Hi friends, Nagarjuna Sagar project గురించి మనకి ఎగ్జామ్లో ప్రతిసారి కూడా ప్రశ్నలు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. ఇది ఎప్పుడు నిర్మించారు, ఎక్కడ నిర్మించారు, ఏ నది పైన నిర్మించారు, దీని యొక్క ప్రత్యేకత ఏమిటి, ఈ యొక్క నిర్మాణానికి సంబంధించి ఏ కమిటీ సూచనలు చేసింది అనేటువంటి ప్రశ్నలు అనేకం అడుగుతారు ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి బాక్స్ ఐటమ్స్ మీకు economy, polity, history, geography, science and technology ఇవి అన్నిటిలో కూడా అందించడానికి ప్రయత్నం చేస్తాం. తక్కువ సమయంలో తక్కువ చదివి ఎక్కువ మార్కులు తెచ్చుకునేదానికి ఈ బాక్స్ ఐటమ్స్ పనికి వస్తాయి ఫ్రెండ్స్. నాగార్జున సాగరు ఆంధ్ర రాష్ట్రంలో బెజవాడ గోపాలరెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో 1955 డిసెంబర్ 10న ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ శంకుస్థాపన చేశారు. ఏ ముఖ్యమంత్రి సమయంలో అని కూడా అడుగుతాడు అనమాట. బెజవాడ గోపాలరెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరు శంకుస్థాపన చేశారు? జవహర్లాల్ నెహ్రూ. మరి ఏ తేదీనంటే 1955 డిసెంబర్ 10న. ఏ ప్రణాళికా కాలంలో చేశారని కూడా అడిగేదానికి అవకాశం ఉంటుంది. ప్రణాళికా కాలం అన్నప్పుడు మనకు ఒకటవ ప్రణాళికా కాలంలో అన్నమాట. 1951 నుంచి 56 వరకు కూడా ఈ యొక్క ప్రణాళిక, మొదటి ప్రణాళికా కాలం ఒక నాగార్జున సాగర్ ప్రాజెక్టే కాకుండా దామోదర ప్రాజెక్టు, అదేవిధంగా హిరాకుడ్ ప్రాజెక్టు ఇవి కూడా మొదటి ప్రణాళిక కాలంలో స్థాపించడం జరిగింది. అదే సమయంలో చిత్ర ఇంజిన్లో రైలు ఇంజిన్ల ఫ్యాక్టరీ కూడా స్థాపించడం జరిగిందన్నమాట. ఈ మొదటి ప్రణాళిక కాలంలో నాగార్జున సాగర్ ప్రాజెక్టుని ఎక్కడ నిర్మించారు, ఏ నది పైన నిర్మించారు అంటే నందికొండ దగ్గర కృష్ణా నది పైన కూడా నిర్మించడం జరిగిందన్నమాట. కోస్లో కమిటీ సూచించడం జరిగిందన్నమాట 1951. దానిని సూచనల మేరకు 1955లో ఇది స్టార్ట్ అయిందన్నమాట. ఏ కమిటీ అని కూడా అడుగుతాడు. కోస్లో కమిటీ అనేది ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో నిర్మించినటువంటి ఈ యొక్క ప్రాజెక్ట్ అన్నమాట. దీని యొక్క ప్రత్యేకతలు ఏమిటో మనం చూద్దాం. నాగార్జున సాగర్ రాతి ఆనకట్ట ప్రపంచంలో కల్లా పొడవైనది, అతి ఎత్తైనది అనేటువంటిది కూడా మనకి తెలిసినటువంటిది. రాతి ఆనకట్టల్లో అతి పొడవైనటువంటి ఈ యొక్క నిర్మాణం ఏమిటి అని కూడా అడుగుతారు అన్నమాట. ప్రాజెక్ట్ నిర్మాణం నాగార్జున సాగర్. ఈ ప్రాజెక్టు తొలి చీఫ్ ఇంజనీరు మీర్ జాఫర్ అలీ, ఇది గుర్తుపెట్టుకోవాలి. మీర్ జాఫర్ అలీ అన్నమాట. అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క ధవళేశ్వరం ప్రాజెక్టుకు వచ్చేసరికి ముఖ్యమైనటువంటి వ్యక్తులు ఉన్నారు. దీని నిర్మాణం యొక్క ఇంజనీర్ కానీ కేఎల్ రావు. ఓకే ఫ్రెండ్స్, రెండు గుర్తుపెట్టుకోండి. నిర్మాణ ఇంజనీర్ అంటే కేఎల్ రావు, తొలి చీఫ్ ఇంజనీర్ అంటే మీర్ జాఫర్ అలీ. ఈ రెండు కూడా గుర్తుపెట్టుకోండి. ఎక్కువ కేఎల్ రావు మీద బిట్లు అడుగుతూ ఉంటాడు అన్నమాట. 1967 ఆగస్టు 4న నాగార్జున సాగర్ ప్రాజెక్టును ఇందిరాగాంధీ జాతికి అంకితం కూడా చేయడం జరిగిందన్నమాట. దీన్ని ప్రారంభించింది, శంకుస్థాపన చేసింది వాళ్ళ తండ్రి గారు జవహర్లాల్ నెహ్రూ అయితే 1967, ఈ డేట్ కూడా గుర్తుపెట్టుకోవాలి మనం. 1955 డిసెంబర్ 10 ఏ విధంగా శంకుస్థాపన ఇంపార్టెంటో అదేవిధంగా మనకు 1967 ఆగస్టు 4న నాగార్జున సాగర్ ప్రాజెక్టుని జాతికి అంకితం చేసింది కూడా గుర్తుపెట్టుకోవాలి. దీంట్లో రెండు కాలువలు కూడా ఉన్నాయి. కుడి కాలువ పేరు వచ్చేసి జవహర్లాల్ నెహ్రూ కాలువ, ఎడమ కాలువ వచ్చేసి లాల్ బహదూర్ శాస్త్రి. వీళ్ళిద్దరు కూడా ప్రధానమంత్రిగా చేశారు. ఇతను మొదటి ప్రధానమంత్రిగా, ఇతను తాత్కాలిక ప్రధానమంత్రిగా కూడా చేసినటువంటి వ్యక్తి. దేశంలో మొట్టమొదటిసారిగా రివర్సబుల్ టర్బైన్ను వినియోగించిన జల విద్యుత్ కేంద్రం నాగార్జున సాగర్. ఇది ఫ్రెండ్స్ మరి దీనికి సంబంధించినటువంటి వివరణ మరి బాగా గుర్తుపెట్టుకోగలరు. ముఖ్యంగా దీంట్లో ఏ నది పైన అనేటువంటిది కృష్ణానది పైన, ఎక్కడంటే మనకు నందికొండ వద్ద. ప్రపంచంలో కల్లా కూడా రాతి ఆనకట్టలో పెద్దది. ఇంజనీర్ కేఎల్ రావు మరి జాతికి అంకితం చేసినటువంటిది 1967 ఆగస్టు 4న. రివర్సిబుల్ టర్బైన్ అంటే జల విద్యుత్తు తయారు చేయడానికి రివర్సిబుల్ టర్బైన్స్ ఏర్పాటు చేసినటువంటి దేశంలోని మొట్టమొదటి ప్రాజెక్టుగా కూడా ఇది చెప్పుకోవచ్చు అనమాట. Okay friends, thank you, good luck.